కోర్టుల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలు 14వ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో
రావు రాదు, అది సామాన్యంగా రాదు.
గౌరవనీయులు బోయ లింగన్న గారు, బూరముదొడ్డి గ్రామం, బెలగల్ల మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి.
పని చేసుకోలే. 50 500 ఇంటూ 80 బాగానే వచ్చింది.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 41 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మొదటి రౌండ్లో 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
14 ఉంటుంది.
బోయ లింగన్న గారు, బూరముదొడ్డి గ్రామం, సి పిలగల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 15వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వడ్ల భీమేష్ ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
అన్న కొంచెం వెనకేసుకురా అను. ఇంకే ఇలా రావాలా ఇంకెనకేలా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
నిన్న కోట్లు ఎక్కడ
ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
సీనియర్ తర్వాత ఎల్లుండి సీనియర్ తర్వాత పోతున్నావా?
తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
పండుకుందామంటే పండుకుందాం. లేడా నిన్నే స్టేజ్ మీద పండుకుందాం, స్టేజ్ మీద అంతే. ఇంకే ఛార్జింగ్ యానో కనబెట్టదా పండుకునికే. ఎక్కడ బులోరం తీస్తున్నావు? ఎక్కడ పోతున్నావు? ఏడగాడ పడతలేవు నాకు. అడిషం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో
సరే సరేలే. మంది అందరు నెట్ వస్తుంది కదా, మంది అందరు తర్వాత నెట్ వస్తుంది కదా.
20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
రాత్రల్లా అప్లోడ్ చేస్తాను నేను.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 14వ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ లింగన్న గారు, బుర్రందొడ్డి గ్రామం, సి బిలగల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవ చేత పోటీలో ఉన్నాయి.
అన్న ఏమంటాడు?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. డ్రాలో తదుపరి జత అయినటువంటి గౌరవనీయులు కొట్ల భీమేశాచారి గారు బోయలగూడెం వారు సిద్ధంగా ఉండాలి.
ఇంకో జత ఉంటుందా?
ఇంకొక 2 జతలు ఉన్నాయి. 16 16 జతలు
దేవుని చీటి, దేవుని చీటితోనే కదా 16
ఏ 16 కాదురా, ఎక్కువ ఉన్నాయి.
17 ఉన్నాయా?
17 ఉంటాయి నాకు లిస్ట్ వచ్చి.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇక మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఊరు పోవాలా? ఊరు పోవాలా?
వేగాన్ని పొందుకోవాలా?
స్టాండ్ వేసుకురా రేపు. ఎయిర్టెల్ లైవ్ పెడదాం.
స్టాండ్ బుక్ చేయాలి నాకు. మామూలు స్టాండ్ లైట్గా
ఇట్లా ఆడుతుందా? ఇద్దరికన్నా మాముందా? స్టీల్ ఉంటుంది కదా. నా స్టాండ్ ఇచ్చి పోతా 1000 రూపాయలు. ఏమన్నావు అన్నా?
రేట్ కరెక్టే కదా, తక్కువ రేట్,
నాదా? నాది వంద 1000 రూపాయలే. నువ్వు ఎంతనన్నా ఇచ్చిపో, ఇంకా ఇచ్చిపోతా ఇంకా.
తక్కువ రేట్ చేసి
ఎంత?
చెప్పు.
వద్దురా అబ్బా, ఎందుకు ఎందుకు?
చెప్పు, ఒక 600 ఇస్తాను.
వద్దు నాకు ఏంది.
6వ రౌండ్ పూర్తయినది.
అట్లాంటి
1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 6వ రౌండ్లో 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు.
అటు పడదా? 1000 రూపాయలు పెడితే, 1000 రూపాయలు పెడితే మంచి స్టాండ్ వస్తుంది. నా ఫోన్ నెంబర్ పెట్టుకొని నువ్వు హాయ్ పెట్టు, నీకు వాట్సాప్లో అన్ని ఫ్యాన్ గిర్ అన్ని పెడతా. ఓకే, టెన్షన్ పడకు. క్యాజువల్గా అన్నా ఓకే, అంతే. జస్ట్ నీకు ఏమంటావు అని, ఏమది
మంచి
నువ్వు ఏమంటావు అంటే నా ఓకే, అంతేనా?
తోడు.
స్టాండ్ అమ్మమాట కూడా మనం ఈ స్టాండ్తో సుమారు 2 లక్షలు సంపాదించా.
150 పెట్టేస్తున్నాడు.
లైవ్ వేల డబ్బులు 2000 3000 డైలీ 2 లక్షలు.
కష్టం ఉంది, చెప్తాను. లైవ్ అయినా లైవ్లో ఉన్నా కలుస్తాను, నెంబర్ తీసుకో.
మళ్ళీ
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 7వ రౌండ్లో 35 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
నెంబర్ లైవ్ కట్ అవుతుంది, లైవ్ కట్ అవుతుంది. ఐఫోన్ ఏడున్నాడు
గట్టి పోరాటం చేయాలా?
మరి? అప్పుడు నెంబర్ తీసుకుందాంలే. సెల్లు సపరేట్ 50,000 సెల్లు లైవ్కి.
ఇదే
బాగుంటుందా కెమెరా?
నా కష్టాలు ఏం చెప్పగలే అట్లా.
తర్వాతి కాడి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి శుభాశీస్సులతో వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి.
మామూలే కష్టాన్ని వెనకేసుకోరు కొంచెం.
తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లా భీమేశాచారి గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలి. డ్రాలో తదుపరి జత రావాలి, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి.
మన కష్టం అందరం, మన కష్టం ఎంత చెప్పండి. అదే కదా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 8వ రౌండ్లో మిత్రమా 45 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు.
కోర్టులో లాగుతున్నటువంటి జత గుర్రంగడ్డి గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా, బోయ లింగన్న గారి కాడి కోర్టులో లాగుతున్నటువంటి జత.
చలి పెట్టి తెచ్చుకున్నా.
తదుపరి కాడి వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి, రావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 9వ రౌండ్లో మిత్రమా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గట్టి పోరాటము చేయాలా?
ఇక్కడ షార్ట్లో పెడితే 1000 మంది వస్తారు. షార్ట్లో పెడితే 1000 మంది వస్తారు. 20 మంది సబ్స్క్రైబర్స్.
12,000.
10వ రౌండ్ పూర్తయినది.
10,000.
3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి 10వ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు రోయలింగన్న గారు.
1 అవర్ కూడా కంప్లీట్ కాలే.
ఇప్పుడు ఇప్పుడు
అది కాదనా, 1 అవర్ కూడా కంప్లీట్ కాదన్నది. 8 నెలలే.
సూపర్ మేలే. ఏమంటే ఇంటికాడ సంసారం ఇచ్చి ఆడికి పోలేము.
అదే పెళ్ళి అయితే ఇంకా ఎక్కడ పోలేము. ఎంజాయ్ చేసేది ఇప్పుడే.
అంతే కదా.
గరాజామి.
ఇద్దరు కూడా ఒక 7th class, ఒకటి 4th class.
ఆహా, ఇద్దరు కొడుకు.
సమయము 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 11వ రౌండ్లో మిత్రమా 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్ బాగా పెంచుకున్నాయి. మరి ఇంకా మందకోడిగా ఉన్నది, పెంచుకోవాలా? 6వ స్థానంలో కొనసాగాలంటే కూడా 15 రౌండ్లు పూర్తి చేసి 42 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
కానీ నిలబడి స్వామి, ఒక
క్లారిటీ లేదంట.
సమయము 3 నిమిషాలు ఉన్నది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 37 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్లో తగ్గింది, మళ్ళా పుంజుకోవాలా, చివరి వరకు వెళ్ళాలా? 6వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళి ఇటు తిప్పి 42 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. సమయము మీకు 2 నిమిషాలు ఉన్నది.
డ్రాలో తదుపరి కాడి వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 13వ రౌండ్లో 39 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. 6వ స్థానంలో కొనసాగాలంటే కూడా మీరు ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరగాల. 42 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగవచ్చు.
ట్యూషన్ పోవా?
సమయము
ట్యూషన్
మీకు ఆఖరి 1 నిమిషం మాత్రమే ఉన్నది.
సరే, ఇంటికి పో, ఇంటికి పో.
వీరికి సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రం ఉన్నది. తర్వాతి కాడి వడ్ల భీమేశాచారి గారు,
పోయలేరా?
50 సెకండ్లు.
గద్వాల జిల్లా, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి.
రేపు పోయలేమే. మీరా వరుస.
ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చింది అనుకుంటా లేదా?
ఓ నైన్లోకి వచ్చి
ఇంతకు ముందు ఒక పిల్లడు యూట్యూబ్ ఛానల్ తెలంగాణ గద్వాల సైడ్ యాదో
30 సెకండ్లు.
నాదే గద్వాల ఉన్న ఛానల్ నాదే ఓడలేదు.
యూట్యూబ్ ఛానల్ పేరు ఫిట్ చేసుకో.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం 15 సెకండ్లు. 10 సెకండ్లు.
5 సెకండ్లు.
సమయము పూర్తయినది. చేసినటువంటి జత డ్రాలో 14వ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ లింగన్న గారు, బుర్రందొడ్డి గ్రామం, మండలం సి బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు పూర్తి చేసి 70 అడుగుల దూరాన్ని లాగాయి.
86. 86 3. 918.
అనగా లాగిన మొత్తం దూరము 4270 అడుగుల దూరాన్ని లాగిన 14 జతల్లో ఏ స్థానాన్ని కూడా.
Bulls rider.